Hi friends, welcome back to our YouTube channel Divya Padiri. ముందుగా మేము గోబీ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాం. ఆయిల్ హీట్ అయ్యాక ఉద్దిపప్పు ఆవాలు వేసుకున్నాము. తర్వాత గోబీని ఫ్రై చేసి పెట్టుకున్నాము. ఆనియన్స్, దానికి కావాల్సిన వస్తువులు ఆనియన్, బీన్స్, పచ్చిమిర్చి, క్యారెట్,
క్యాప్సికమ్, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్. మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వాడటం లేదు, ఎందుకంటే మా పిల్లలు అంతగా ఇష్టపడరు. కాబట్టి మీ ఐటమ్స్తో మేము ఈరోజు గోబీ రైస్ అయితే తయారు చేస్తాం. రైస్ అయితే ముందుగానే ఉడికించి ఆరబెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఆ తర్వాత పచ్చిమిర్చి అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్, క్యారెట్, బీన్స్ అన్నీ వేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి ఒక టూ మినిట్స్ పడుతుంది. ఫ్రై చేసి మగ్గబెట్టుకోవాలి. వాటిని ఒక టూ మినిట్స్ బాగా మిక్స్ చేసుకుంటే ఫ్రై అయిపోతాయి. కొంచెము బాయిల్ కాకపోయినా ప్రాబ్లం ఏం లేదు, ఫ్రైడ్ రైసే కాబట్టి బాగా ఉంటుంది. మనకు టేస్ట్కి సరిపడేంత సాల్ట్ కూడా వేసి మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రై అయిన తర్వాత గోబీ కూడా వేసి మిక్స్ చేసుకోవాలి టూ మినిట్స్. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనము రైస్ వేసేసుకుందాం. బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదంతా బాగా మిక్స్ అయిపోయింది ఫ్రెండ్స్. దీంట్లోనే మనం ఉడికించుకున్న రైస్ అంతా వేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మళ్ళీ కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం ధనియాల పొడి, అలాగే మన ఇంట్లో ఏ మసాలా పొడి ఉంటే ఆ మసాలా పొడి కొంచెము యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో దించుకునే ముందు కొత్తిమీర, కరివేపాకుతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంది గోబీ రైస్ అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. దీన్ని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చివరిగా టేస్ట్ చూసుకుంటే కొంచెం ఉప్పు తక్కువైనట్లుంది ఫ్రెండ్స్, అందుకని కొంచెం ఉప్పు యాడ్ చేసి మళ్ళీ మిక్స్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే టేస్టీ గోబీ రైస్ మనకు రెడీ అయిపోయింది.
యమ్మీ యమ్మీ గోబీ రైస్ అయితే రెడీ ఫ్రెండ్స్.
అయితే టేస్ట్ కోసమని కొంచెం తీసి పెడుతున్నాను ఫ్రెండ్స్. పెద్దోడికి, చిన్నోడు మోక్షకి, వాళ్ళిద్దరు తినైతే టేస్ట్ చెప్తారు ఫ్రెండ్స్. చూద్దాం.
పిల్లలిద్దరికైతే టేస్టింగ్ కోసం వేసిచ్చాను ఫ్రెండ్స్. వాళ్ళు తిని ఎలా ఉందో చెప్తారు ఫ్రెండ్స్.
సూపర్ ఉంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేస్తే ఇలానే చేసుకోండి. ఎప్పుడైనా సరే లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి గాయ్స్.
Bye friends.